భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింతగా బలపడుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మంగళవారం ఆయనకు ఫోన్ చేసి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే ఇరు దేశాల మధ్య కీలక వాణిజ్య చర్చలు జరుగుతున్నటువంటి తరుణంలో ఈ ఫోన్ కాల్ జరగడం ప్రాధాన్యతను సంతరించుకుంది. తనకు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపినటువంటి మిత్రుడు ట్రంప్కు ధన్యవాదాలు తెలుపుతూ ప్రధాని మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. అయితే భారత్ అమెరికా సమగ్ర అంతర్జాతీయ భాగస్వామ్యాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లేందుకు మీలాగే నేను కూడా కట్టుబడి ఉన్నాను. ఉక్రెయిన్ వివాదానికి శాంతియుత పరిష్కారం కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలకు మా మద్దతు ఉంటుంది అని మోదీ ఆ పోస్టులో పేర్కొన్నారు. ఈ ఫోన్ కాల్ జరిగినటువంటి సమయంలోనే ఢిల్లీలో ఇరు దేశాల మధ్య ఉన్నత స్థాయి వాణిజ్య చర్చలు జరుగుతున్నాయి. అమెరికా సహాయ వాణిజ్య ప్రతినిధి బ్రెండన్ లించ్, భారత వాణిజ్య మంత్రిత్వ శాఖ కా ప్రత్యేక కార్యదర్శి రాజేష్ అగర్వాల్ మధ్య ఈ సమావేశం జరిగింది. ఈ చర్చలు సానుకూలంగా భవిష్యత్ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని జరిగాయని భారత వాణిజ్య మంత్రిత్వ శాఖ ప్రకటనలో తెలిపింది. అయితే పరస్పరము ప్రయోజనకరమైనటువంటి వాణిజ్య ఒప్పందాన్ని త్వరగా ముగించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేయాలని ఇరుపక్షాలు నిర్ణయించుకున్నాయి. భారత్తో వాణిజ్య చర్చలను తిరిగి ప్రారంభిస్తున్నట్లు ట్రంప్ కొద్ది రోజుల క్రితమే ప్రకటించినటువంటి విషయం తెలిసిందే కదా. అయితే సెప్టెంబర్ తొమ్మిదిన ఆయన మాట్లాడుతూ ఇరు దేశాల మధ్య వాణిజ్య అవరోధాలను తొలగించేందుకు తగినటువంటి చర్యలు తీసుకుంటున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నాను అని తెలియజేశారు. దానిపైన ప్రధాని మోదీ కూడా స్పందించారు. చర్చల ఫలితంపైన విశ్వాసం వ్యక్తం చేశారు. మరోవైపు భారత్కు అమెరికా రాయబారిగా నామినేట్ అయిన సర్గియో గోర్ కూడా గత వారం సెనేట్ హియరింగ్లో ఈ విషయాన్ని ధృవీకరించారు. భారత్ మా వ్యూహాత్మక భాగస్వామి, ప్రస్తుతం మేము వారితో చురుకుగా చర్చలు జరుపుతున్నాము, ఒప్పందానికి చాలా దూరంలో లేము అని ఆయన వెల్లడించారు. ఈ పరిణామాలన్నీ కూడా త్వరలోనే ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం కుదరవచ్చన్నటువంటి సంకేతాలు బలపడుతున్నాయి. నమస్తే.